హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసరికి కరాచీ హల్వా. సో దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక బౌల్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక బౌల్ కార్న్ఫ్లోర్కి ఒక బౌల్ వాటర్ పోసుకొని బాగా కలిపి పెట్టుకోవాలన్నమాట. తర్వాత పొయ్యి వెలిగించేసి బాండి పెట్టుకొని దాంట్లో ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకోవాలి. పంచదార తీసుకొని ఒక కప్పు పంచదారకి ఒక కప్పు నీళ్ళు పోసి, పాకం ఏం రానివ్వసరం లేదు, కేవలం పంచదార కరిగితే చాలు. సో ఆ కరిగిన ఆ మిశ్రమంలోనికి మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇంకొకసారి కలిపి మరలా ఆ పంచదార పాకంలోకి వేయాలి. వేసిన దగ్గర నుంచి రెసిపీ ప్రిపేర్ అయ్యేంత వరకు కూడా దాన్ని తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే అది అడుగంటిపోతుంది. ఈ కార్న్ఫ్లోర్ అనేది ఈజీగా అడుగంటిపోయి చాలా లూప్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో అలా కాకుండా రాకుండా ఉండాలి అంటే అది తిప్పుతూ ఉండాలన్నమాట. సో ఇలా ఒక ఐదు నిమిషాలు తిప్పిన తర్వాత అది తిక్కుగా అయిపోతుంది. చూపిస్తున్న తిక్కుగా అయిపోయిన తర్వాత యాలకులు రెండు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుతూ ఉండాలి. కలిపిన ఆ మిశ్రమంలోనికి కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ దేనికంటే కొంచెం మనకి అట్రాక్టివ్గా కనిపించడానికి, అలాగే ఇంట్లో వాడే రెగ్యులర్ ఫుడ్ కలర్ అయితే బాగుంటుంది. మీకు నచ్చిన ఫుడ్ కలర్ ఏదైతే ఉందో అది వేసేసుకొని కలిపేసుకోండి. దాన్ని అయితే తిప్పడం మాత్రం మర్చిపోమాకండి, లేదంటే అడుగంటిపోయి మాడిపోయి టేస్ట్ మారిపోతూ ఉంటుంది. సో అలాగా ఫుడ్ కలర్ అనేది సరిపడినంత వేసుకుంటూ దాన్ని తిప్పేసుకుంటూ ఉండండి. తిప్పిన తర్వాత ఈ లోపు ఒక ఫ్లాట్గా ఉండేది ట్రే లాంటిది తీసుకొని దాన్ని నెయ్యితో కానీ ఆయిల్తో కానీ కొంచెం గ్రీస్ చేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకో టేబుల్ స్పూన్ వేయి నెయ్యి వేసుకొని కలుపుతూ ఉండాలి. నెయ్యి అనేది ఆ రెసిపీకి కొంచెం సపరేట్ అవుతూ ఉండాలి. సపరేట్ అయ్యేంత వరకు కూడా కొంచెం నెయ్యి వేస్తూ ఉండాలి. నాకైతే నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి నాకైతే టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే పట్టిందండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీరు వేసుకుంటూ ఉండాలి. సో ఇలాగా ఫుడ్ కలర్ కూడా వేసి అన్నీ కలిపి పెట్టేసిన తర్వాత లాస్ట్లో నిమ్మరసం అనేది ఒక చెంచా నిమ్మరసం అయితే వేసుకోవాలి, ఎందుకంటే అది ఇంకొంచెం టేస్ట్ని పెంచుతుంది. నిమ్మరసం లేని వాళ్ళు నిమ్మ ఉప్పు వేసుకోవచ్చు. నిమ్మ ఉప్పు వేసుకునే వాళ్ళు ఏంటంటే ముందుగానే ఒక రెండు టేబుల్ స్పూన్ నీళ్ళల్లో నిమ్మ ఉప్పు నానబెట్టి కరిగించి దాని తర్వాత దీంట్లో కలుపుకోవాలి. నేనైతే నిమ్మరసం వేసాను. అది అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం గ్రీస్ చేసుకున్న ఆ ట్రేలోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. దాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఈక్వల్గా ఉండేటట్టు ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసిన తర్వాత మనం మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి అయితే ఉన్నాయో వాటితో కొంచెం డెకరేట్ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే టూటీ ఫ్రూటీలు, చెర్రీస్ మీ ఇష్టమే, ఇంకా అలాంటివన్నీ వేసేసుకోవచ్చు. నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసాను. అవి వేసి ఇలా వేసేసి రెడీ చేసిన తర్వాత ఇక వన్ అవర్ పక్కన పెట్టాలి. పక్కన పెట్టిన తర్వాత ఇంకొంచెం గట్టిగా చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత అది మన చేతికే వచ్చేస్తుంది అనమాట. కేక్ లాగా, స్పాంజ్ కేక్ లాగా అది దాని నుండి సపరేట్ అయిపోయి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, నేను ప్లేట్ తీసుకొని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేతితో పట్టుకోవడానికి కూడా చాలా సాఫ్ట్గా బ్యూటిఫుల్గా ఉంది కదండి. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. చేతితో పట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సూపర్గా అయితే ఉంది. ఈజీగా కట్ అయిపోతుంది. ఆ నైఫ్కి కొంచెం నెయ్యి రాసుకుంటే అలా అతుక్కోకుండా ఈజీగా కట్ అయిపోతూ ఉంటుంది. సో పీసెస్ చేసుకొని అదే ఈ కరాచీ హల్వాని రెండు పద్ధతుల్లో చేయొచ్చు. ఇదైతే సింపుల్ మెథడ్, ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇది ఇంకో పద్ధతి కూడా నేను త్వరలోనే వీడియో చేసి పెడతాను. చూసారా, పీస్ అనేది అది ముక్కలు అవ్వకుండా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చాలా స్మూత్గా, మెత్తగా, స్వీట్గా, స్వీట్ స్వీట్గానే ఉంటుంది కదా. చాలా అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.